ఇంకా ఈ బ్రహ్మోత్సవం అనేది వార్షిక బ్రహ్మోత్సవం వార్షిక బ్రహ్మోత్సవం అనమాట సంవత్సరంలో జరిగే ఈ ఉత్సవాల్లో కూడా ఇది చాలా విశేషం అలంకారాలు వేరే అది వేరే ఈ స్వామిలో ఉండేవి ఏంటంటే ఒక రోజు ఒక సంవత్సరం ఒక్కొక్క అవతారం దశావతార సంయుక్తం కేశవాఖ్యం మహిమ అనేది రామ రామావతారం కృష్ణ అవతారం నరసింహ అవతారం మొత్తం వచ్చి దశ అవతారాలు దిగుతుంది అందులో కూడా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తులకు ఏం ఆశ్రయించాలా వాళ్ళు భక్తి కోరిక ఆశ్రయిస్తారు తర్వాత రెండోది ఏమిటంటే తొమ్మిది రోజులు తొమ్మిది ఇది జరుగుతుంది కళ్యాణ ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే మాములుగా కళ్యాణోత్సవం మొదలై జరుగుతుంది మిగతా దేశంలో అట్లా కాదు ఈయన మనము సాధారణంగా ఇల్లు అనుకుంటాం పుణ్యావాసనం చేసుకుంటాం లేవే కలసీ అన్నీ చేసుకుంటాం ఈయన పుణ్యావాసనం వైరీదారు అయిన తర్వాత అమ్మవారికి అమ్మవారు రావాలి ఇంటారు మామూలుగా మిగతా దేశాల్లో ఏమిటంటే కళ్యాణం అంటే ఐదో రోజు అట్లా అట్లు ఉంది ఇక్కడ లేదు తిరుపతి మాదిరిగానే ఇక్కడి నుంచే తిరుపతి అనుకోండి ముందు తిరుపతి లేదు వేరే రకమైన ఈయన పొదుడు పొదుళ్ళు వెదుళ్ళలో ఈయన మహావిష్ణువున్నాడు అందుకే ఈయన జన్మయ్యే మనిషి ఇది మూడు వేల ఐదు వందల సంవత్సరాలు స్వామివారు అందులో జన్మయ్యే మనిషి ఆయన పరిశుభ్ర మహారాజు అప్పుడు ఆ శాపం పోకున్నందుకోసం ఈ శిలా కాలచుంది తిరుమలనాథ స్వామి తిరుమల నాయనపేట పొదుళ్ళ మన గ్రామం దురుగుతారు పొదుళ్ళు వెదుళ్ళు వెదుళ్ళల్లో మొదల వండినాడు మహావిష్ణు అందుకే ఈయన తిరుమలనాథ స్వామి ఇక్కడ తిరుమయేవి మహర్షి ప్రతిష్టార్థం స్వామివారు వచ్చేసి మహావిష్ణువులు తిరుమలనాథ స్వామి చనకేశ్వరుడు మారుస్తూ కేశవాయ నిత్య నిత్యవణి ఈయన ఎవరి ఉంటాం అప్పుడు మళ్ళీ ఎక్కువ ఒక ఇది ఉంటుంది పుష్ప కోరేను కోరేట్లు పోయి మురి మురికి వస్తే స్నానం చేస్తే వాడు వయసు వాళ్ళు అయితే వచ్చిన వాళ్ళు కర్రకోలేక ఇంట్లో ఏమి రాబో మామల అనుకుంటా వస్తే ఇది కాదు నాయన అరే అప్పుడు కొండ దాని పడేస్తే అది అమృ అమృత అక్కా చెల్లెల కోసం దాసి పండుగ చేస్తూ ఉంటుంది చెల్లెలు అక్కకు పోవాల్సింది అక్కకు చేసింది చెల్లెలు అప్పుడు ఈ దాసి పోవాలంటే దరికొండ పోయి అమృతవాడిన తీసుకొని వస్తుంటే కులంగా పడుతుంది అది గిరి అవుతుంది అదే పుష్పగిరి అందులో విశేషం ఈ తొమ్మిదిలో ఈ ప్రస్తుతం నాలుగు దిక్కులు ఎనిమిది దిక్కులు బలి వేసుకొని దిక్కుని వస్తుంది కాబట్టి అన్ని దిక్కులో వచ్చి పరివారకు అవే మేము కాపాడతాం మేము అట్లా మొత్తం దేశాంతరం కూడా కాపాడేందుకు ఈ అష్టది మళ్ళీ ఒకటే కాక ఈ తేరు తిరిగి వచ్చిన తర్వాత ఆ తేరుకుండే మావడాకలు అన్నీ వచ్చి ఇంటికి తిరుగుతున్నారు ఎందుకంటే ఏదైనా దోషాలున్నా నివారిస్తుంది ఏదైనా బాధలున్నా అన్ని నివారించడం కోసం మావో ఇవన్నీ కడతారు ఇప్పుడు తేరు అది ఉంది కాబట్టి తేరు పురాతనమైన తేరు మొత్తం నాలుగు అటువంటి నలుగురు నుంచి చెప్పి అటువంటి డిజైన్ అనమాట పడిపోయింది కాబట్టి ఇప్పుడు ఉత్తరాంధ్ర తీర్థ దివ్యం కోసమే ప్రత్యేక చేస్తున్నాను చాలా దివ్యమైన స్వామిది మొట్టమొదటిలో తిరుపతి కూడా జరగలేదు కోనేరు కాలవేది అనేది కోనేటు అక్కడ ఉంది దీనికి చాలా దగ్గర జరిగి కొంచెం మళ్ళా మళ్ళీ అభివృద్ధిలో వస్తున్నారు అందుకే శిరాభోగం నరాభోగం అంటారు కొద్ది రోజులు కొన్ని దేవుళ్ళు జరుగుతుంది ముందు అరవై ఐదు అరవై ఆరు అరవై ఐదులో తిరుపతి దేవస్థానం గురించి పైకి వచ్చింది అంటే ముందు ఏం లేదు ఇప్పుడు మన పది మంది బుజాలు కలు అంటే మళ్ళా గంట ఒకటి అరవై వేసి పదకొండు గంటలు వాక్ చేస్తారు అటువంటి దేవస్థానం పురాతనం నుంచి ఇదే ఉంది కాబట్టి ఇప్పుడైతే మళ్ళా ఈ స్వామివారు దీన్ని ప్రతిష్ట చేసిన తర్వాత చాలా దివ్యంగా పైకి ఉంటాయి కాశీతం చాలా విశేషం జరుగుతుంది ఇది మన విశేషమైంది ఏంటంటే దీంట్లో శ్రీరంగంలో ఆడవాళ్ళు ఎట్లుంటే ఎవరో వాళ్ళు ఎట్లుంటే అక్కడ నుంచే ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడ లో ఎక్కడ జరుగుతుందో అట్లా అట్లా జరుగుతుంది మెడ్రాస్లో శ్రీరంగం శ్రీరంగం తమిళనాడు అట్లా అందులో కాబట్టి మా వాళ్ళు అక్షల కొట్టిమంది నుంచి అదే రాత్రి నుంచి మా వాళ్ళు ఎంత మేమే పదహైదు వందల సంవత్సరాల నుంచి మేమే వస్తుంది కాబట్టి అదే రీతిగా ఇవాళ ఇస్లాంబాన్ని చూసింది సమేదాభం సమస్త సర్వ